Hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే Mirchi ka salan. Mirchi ka salan అంటే మన హైదరాబాద్ సైడ్ చాలా ఫేమస్. మనకు బగారా ఫంక్షన్లు అంటే Mirchi ka salan కంపల్సరీ ఉంటుంది. మామూలుగా ఇదివరకు అయితే అట్లా ఉండేది, ఇంకా ఇప్పుడంటే సరే వేరే చేంజ్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఇది చాలా మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. దానికి ఏమేమి పడితే ఎట్లా చేసేదా ఎట్లా చేస్తామనేది నేను చూపిస్తాను చూడండి. మిర్చీలు మన బజ్జీ మిర్చి ఉంటాయి కదా, అవి తీసుకోవాలి. తీసుకొని ఇట్లా అన్నీ ఘాట్లు పెట్టుకొని గింజలన్నీ తీసేసేయాలి. నేనైతే పావు కిలో తీసుకున్నాను. ఇది మన మన ఇష్టాన్ని బట్టి అండి, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వండుకోవచ్చు. దానికి మసాలాకు కావాల్సింది చూడండి, వేయించిన ఆనియన్ కొంచెం ఆయిల్ వేసి వేయించి పెట్టుకున్నాను. కొన్ని పల్లీలు నువ్వులు కలిపి వేయించిన డ్రై రోస్ట్ ఇది. కొన్ని కాజులు వేస్తున్నాను, కొంచెం ఎండు కొబ్బరి, ఇవన్నీ మసాలాకి. దీంట్లోకి కా కొంచెం చింతపండు వేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్నాను నేను, చిన్న నిమ్మకాయ ఎంత సైజు ఇంత ఇంత నానబెట్టేసి పెట్టేసిన. ఇంకా మనకు ఇవి తాలింపులోకి ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి నేను ఒలిసి చేసి పెట్టిన, అప్పటికప్పుడు చేసుకుంటాను, దంచి పెట్టుకో దంచేస్తాను చిన్న రోళ్ళు. ఇప్పుడు మనము ప్రాసెస్లో కంటే ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ వేయించేసిన కదా, ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాం మనం. ఇందులో వేసి మసాలా గ్రైండ్ చేసుకుందాము. దానికోసం ఏమేమి వేస్తా అనేది చూపిస్తాను నేను. మసాలా పొడి, ధనియాల పొడి, కారము అవన్నీ చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ ఇవి డ్రైగా ఉన్నాయి కదా, కొబ్బరి, పల్లీలు, నువ్వులు పొడి చేసుకుందాం. ఇది ఫస్ట్ పొడి చేస్తే మిగతాయి తడిగా ఉన్నాయి వేస్తే మంచిగా పేస్ట్ అవుతుంది మనకు. పేస్ట్ అనేది చాలా మెత్తగా మంచిగా స్మూత్గా చేసుకోవాలి చూడండి. ఇదిగోండి, ఇవన్నీ పొడులు అయిపోయినాయి. దీంట్లో అయితే నేను ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే కారము, మిర్చి కొంచెం కారం ఉంటాయి కదా, అవి చూసుకొని వేసుకోవాలి. మసాలాకైతే పడుతుంది. నేనైతే ఈ స్పూన్ తోటి రెండు స్పూన్ల కారం వేసాను. సాల్టు ఇప్పుడే మనం సరిపడా వేసుకోవచ్చు. మనం చింతపండు కారము వాటికి పడుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడు చూసేసుకోండి. రెండు టీ స్పూన్లు వేసాను. ధనియా పౌడరు ఒకటి బావు, కొంచెం పసుపు, కొన్ని వెల్లుల్లి, కొద్దిగా ఈ చింతపండు రసం కూడా వేసేసుకొని ఇట్లా రసం తీసి ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మిగతాది మనం కూర ఉడికేటప్పుడు వేసుకోవచ్చు. మసాలా కూడా కొంచెం పులుపు అనేది తాకితే చాలా బాగుంటుంది చింతపండు రసం అనేది. ఇదిగోండి పేస్ట్ మంచిగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి స్మూత్గా. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా, మనము కడాయి పెట్టుకొని తాలింపు చేసుకుందాము. ఇదిగోండి కడాయి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేస్తున్నా, స్టవ్ ఆన్ చేసుకున్నా. కొంచెం ఆయిల్ కొద్దిగా పడుతుందండి, నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ అట్లా వేస్తున్నాను. ఎందుకంటే మనకు తాలింపులోనే మిర్చి అంతా మన వేగిపోవాలి కదా, కొంచెం పడుతుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇదిగోండి ఇవి వేగిపోతున్నాయి జీలకర్ర ఆవాలు. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ కొంచెం తగ్గించుకుందాం ఇప్పుడు. కొంచెం పసుపు, ఇప్పుడు ఈ మిర్చి మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఈ మిర్చి వేసేసుకుందాము.
ఇప్పుడు ఇవన్నీ మంచిగా తాలింపులో కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి. స్టవ్ కొంచెం తగ్గించుకుందాము. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఈ పేస్ట్ వేసేసుకుందాం, మసాలా. ఇట్లా ఈ మసాలా అంతా ఈ మిర్చికి మంచిగా పట్టేటట్టుగా పెట్టేసుకోవాలి. కొంచెం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మసాలాలో మగ్గనిద్దాం దీన్ని. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకుందాం ఇందులో. ఇప్పుడు ఈ జార్లో మసాలా దాంట్లో కొన్ని వాటర్ వేసిన, ఈ చింతపండు రసము ఇదంతా వాటర్ ఇట్లా వేసేసుకోవాలి. కొంచెం చింతపండు రసం మిగిలి ఉండే కదా, అది వేసేసిన.
ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాము. మనకు మసాలా ఉడికి దగ్గరకు అవుతుంది కదా. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది ఇది. ఇప్పుడు స్టవ్ పెద్దగా పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం జీరా పొడి వేద్దాము. కొంచెము కొంచెం మసాలా పొడి, కొంచెం ఒక చిటికెడు అంతే, ఎక్కువ వేస్తలేను. మనకు చిక్కగా అనిపిస్తే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకు ఉడికేసరికి మసాలా అంతా ఉడికేసరికి చిక్కగా అవుతుంది కదా. ఇందులో కొంచెం బెల్లం వేసుకుందాం మనము. ఒక రెండు నిమిషాలు ఆగి మూత పెట్టేస్తా. రెండు నిమిషాలు ఆగి బెల్లం వేసేస్తా. కొంచెం బెల్లం వేస్తున్నా. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే కొంచెమే వేసేసుకోండి, టేస్ట్ చేంజ్ అవుతుంది, బాగుంటుంది. చింతపండు వేసాం కాబట్టి. నేనైతే ఒక రెండు స్పూన్లు పౌడర్ వేసిన, రెండు స్పూన్ల టీ స్పూన్లు అండి. ఇందులో ఇప్పుడు వేసేటివన్నీ వేసేసినాము. ఇంకొక కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉడికినాక యాడ్ చేసుకుందాం మనము. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందాము ఒక రెండు మూడు నిమిషాలు. ఇంకొక చూసిండ్రా మన కూర దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే మనకు మిర్చి ఉడకాలి, మిర్చి ఉడికితే సరిపోతుంది. కొత్తిమీర వేసేస్తాను కొంచెము.
ఇది గ్రేవీ తయారు చేసుకుంటానికే టైం పడుతుందండి. మనకు ఉడకడానికి, పెండడానికి, వండుకోవడానికి అంత ఎక్కువ ఏం టైం పట్టదు. మనకు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది కూర. మనకు జీరా రైస్ బగారా అన్నంకి బాగుంటుంది. ఆ కాంబినేషన్ తోటి బిర్యానీలకు గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. అదిగోండి చూసిండ్రా, మన కూర రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కొంచెము ఇట్లా. అంటే నేను ఎక్కువ ఆయిల్ ఏమి వేయలేదు కదా, కొద్దిగా వచ్చేసింది. ఇంకా ఆ మాత్రం వేసి వేయకపోతే టేస్ట్ ఉండదు. ఇంకా ఉడికిపోయింది చూసిండ్రా, ఇట్లా మనకు తెలిసిపోతుంది, కాయలు చూస్తేనే ఇట్లా తెలిసిపోతుంది ఉడికింది అన్నట్టుగా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తున్నా. స్టవ్ ఆపేసి డిష్లో తీసుకుందాం. ఇదిగో మన కూర రెడీ అయిపోయింది. కొంచెం పైనంగా కొత్తిమీర వేస్తున్నాను. ఇదిగో చూసిండ్రా, మిర్చి కా సాలన్, మిర్చి మసాలా కర్రీ. ఇది చాలా చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చూసి చెప్తాను ఎట్లా ఉందనేది. మనము కొంచెం వెజ్ రైస్కి కానీ దేనికి కానీ చేసుకుంటే బాగుంటుంది. చాలా చాలా బాగుందండి. ఇదిగోండి మీరు కూడా చూడండి, చెయ్యండి. ఇది చాలా బాగుంటుంది కర్రీ, ఎవరికైనా నచ్చుతుంది. ఎక్కువ కారం లేదు, మనము వేసుకునేదాన్ని బట్టి ఉంటుందండి మసాలాలు. మసాలా కూడా నేను ఎక్కువ వేయలేదు కదా, బాగుంటుంది. మీరు కూడా చూడండి, చెయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching.